ఎంత నమ్మానురా నిన్ను, ఇంత మోసం చేస్తావా?
ఏం పిక్కుంటావు పిక్కోరా.
పోతే పోయిందిలేండి, మీరు టెన్షన్ పడకండి. టాబ్లెట్స్ వేసుకుని రెస్ట్ తీసుకోండి.
ఏమైందమ్మా?
ఆయన ఫ్రెండు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తాడన్నయ్య. ఈయన ఆయన కలిసి ఒక స్థలం కొన్నారు. ఈయనేమో అందులో డబ్బులు పెట్టారు. ఇప్పుడు అతను ఆ స్థలం నాది, నా పేరునుంది అంటున్నాడు. ఈయనేమో టెన్షన్ పడిపోతున్నారు.
ఒక్క నిమిషం, ఆయన పేరేందమ్మా?
శ్రీనివాసరావు అన్నయ్య.
ఏడుంటాడు?
కూకట్పల్లిలో. అదే అన్నయ్య, గోవిందా రియల్ ఎస్టేట్స్.
ఒక్క నిమిషం. గోవిందా రియల్ ఎస్టేట్ శ్రీనివాస్ అంట, కూకట్పల్లి. గంటలో ఫోన్ రావాలి. అమ్మా ఏం పర్లేదు, ఫోన్ మాట్లాడాను, నువ్వు కంగారు పడాల్సిన పనే లేదు. కొంతసేపట్లో ఫోన్ వస్తుంది. లోపలికి రమ్మా, నీతో మాట్లాడాలి.
రిషి వర్షాలు పెళ్లి చేస్తే మిల్లు వాళ్ళకి ఇచ్చేస్తాను రాశారా మామయ్య గారు?
అవునమ్మా.
నిజమా అన్నయ్య?
లత, ఆ శ్రీనివాసరావు గాడేంటి ఫోన్ చేసి ఇప్పుడు సారీ చెప్తున్నాడు?
ఇదంతా మన శివాజీ అన్నయ్య చేసి పెట్టారండి.
Thanks బావగారు, చాలా టెన్షన్ పడ్డాను. అన్నిటికీ సారీ.
చచ్చా, సారీ ఏంది బావా, ఇసువంటి మనలో మనకేంది, నువ్వు హ్యాపీ కదా?
ఇలా ఉంటేనే కదా మీకు ఆనందం, మాకు ఆనందం.
మురళి, 11వ రోజుకి ఇంకా 4 రోజులే ఉంది. షామియానాలు అవి పురమాయించాలి. నేను రిషి వెళ్ళి భోజనాలు కూడా ఆర్డర్ ఇచ్చేసి వస్తాం.
తాత తాత, నీ ఫ్యామిలీ సినిమా సూపర్ హిట్. లోపల థియేటర్ హౌస్ఫుల్ తెలుసా?
అయితే నా డైరీ ప్లాన్ వర్కౌట్ అవుతుందన్నమాట.
మొత్తం ఈ సైజ్ తీసుకున్నాం అనుకోచ్చిందమ్మా. ఏడు నుంచి ఇటు పక్కంతా ఫోటో వస్తుంది.
ఏంటి అందరూ ఏదో విషయం గురించి మాట్లాడుకుంటున్నారు? నాకు కూడా చెప్పొచ్చు కదా.
ఏం లేదమ్మా, మామ ఫ్లెక్సీలు పేపర్ యాడ్స్ గురించి చిన్న ముచ్చట అంతే.
ఓ అన్నయ్య, వర్షకేమైనా సంబంధాలు చూస్తున్నారా?
రిషి లాంటి అబ్బాయి అయితే మంచిగుంటుండే అనుకున్నా.
<laughs> మేము కూడా వర్షలాంటి అమ్మాయి అయితే బావుంటుంది అనుకున్నాం.
అవును, అప్పుడు నాన్న కూడా అదే అడిగాడు కదా.
అవును బావా.
తీసుకో అత్తయ్య.
ఇదిగో మాటల్లోనే వదిన కూడా వచ్చేసింది. అన్నయ్య, చెడు జరిగినింట్లోనే మంచి జరగాలి అంటారు కదా.
ఏంటోదినా?
అదే వదినా, రిషి వర్షాల పెళ్లి గురించి.
కానీ వర్షా రిషిల్ని కూడా ఓ మాట అడగాలి కదా.
వర్ష, ఇట్రామ్మా.
నానా, తాతయ్య ఫోటో సైజ్ చెప్తే నేను చంద్ర తాత టౌన్కి వెళ్ళి ఆర్డర్ చేసుకుని వస్తాం.
ఆగరా చెప్తాను.
రిషి, వర్ష నువ్వు ఒకటే ప్రొఫెషన్, ఇద్దరూ ఒకరికొకరు బాగా తెలుసు, పైగా బావమరదలే కదా. అందుకే మీకు పెళ్లి చేద్దాం అనుకుంటున్నాం.
ఇప్పుడు ఎందుకమ్మా ఇవన్నీ?
ఎప్పుడైతే ఏంట్రా చెప్పు.
నాకు ఇష్టం లేదమ్మా.
నాకు అంతే, అలాంటి ఆలోచనే లేదు.
మళ్ళీ పొద్దు పొద్దునే హెల్త్ గురించి మార్నింగ్ వాక్ పిచ్చి తాత.
నేను ఒకటనుకుంటే ఇంకోటి జరిగింది.
అంత టెన్షన్ ఉండకు తాత, అసలు ఆ డైరీలో ఏముందో చెప్పు.
నా మనవడికి మనవరాలకి పెళ్ళైతే నా మిల్లు వాళ్ళిద్దరికి చెరి సగం రాసిస్తానండి.
అంతే. ఏం తాత?
మరి నా చివరి కోరిక నా మనవడికి మనవరాలకి పెళ్లి చేయటమే కదా.
మరి నీ పిల్లల్ని కలిపితే సరిపోద్దన్న కొత్తగా పెళ్ళేది.
వాళ్ళని కలిపితేనే కదా వీళ్ళకి పెళ్ళయ్యేది. కొంచెం వాడు.
ఎబ్బరికి మైండ్ పోయేటట్టుంది. నేను వాడాలన్నా నువ్వు నన్ను వాడుతున్నావు నేను చెప్తానులే గాని నువ్వు మ్యాటర్ క్లియర్గా చెప్పు.
షో. నా మనవడు మనవరాలు నా దగ్గరికి వచ్చి తాత మా పెళ్లి చేయమని అడిగారు. అప్పుడు ఎలాగైనా వాళ్ళు పెళ్లి చేయాలని, మిల్లు వాళ్ళిద్దరి పేరున రాస్తే ఎలా ఉంటుందని ఇలా రకరకాలుగా ఆలోచిస్తుంటే నా పిల్లలే పెళ్లి ఒప్పేసుకున్నారు. అమ్మయ్య అనుకునేలోపు పుట్టుక్కుని నేను పోయాను. తర్వాత నా పిల్లలు వాళ్ళ పెళ్లి చేయమని కొట్టుకుంటుంటే నీతో కలిసి నా డైరీని వాడాను. కర్మ, నా పిల్లలు కలిశారు కానీ వాళ్ళ పిల్లలు పెళ్లికి ఒప్పుకోలేదు. ఇప్పుడు ఎలాగైనా మనం వాళ్ళ పెళ్లి చేయాలరా.
వాళ్ళిద్దరికి పెళ్లి చేయడానికి నేను నీకు దగ్గర ఉండి హెల్ప్ చేయాలి అసలు నా జీవితం సగం సంకనాకపోవడానికి వాళ్ళిద్దరు కారణం.
అంతే.
నీ మనవడున్నాడే ఆడో సాలేగాడు, నీ మనవరాలు ఉందే అదో క్రాక్ది. ఇప్పుడు వాళ్ళిద్దరు పెళ్లి చేసుకుంటుంటే నేను దగ్గర చూడాలనా? ఇంపాసిబుల్. నువ్వు వేరే ఐడియాలు వాడి వాళ్ళిద్దరికి పెళ్లి చేయడానికి ట్రై చేసినా నేనే దగ్గరుండి చేడా గోడ బస్తీ సవాల్.
వీడేంటి ఇలా వెళ్ళిపోయాడు? ఇప్పుడు నా పరిస్థితి ఏంటి?
ఓ షాట్ కళ్ళేవే.
ఇగో పట్టు.
ఏందిది? షట్.
మరి ఎలా తాగుతావు?
బియర్ మగ్గేం లేదా?
పొద్దుడిది ప్లాస్టిక్ మగ్గుంది తేనా?
చిచ్చి.
మరి దోశ పట్టు.
దోశ ఇడ్లీ ఎందుకు కొత్తగా?
అదేనయ్యా దోసిడా.
ఓ దోశడే. ఆగు పోయి.
సంతోషం.
తాత నువ్వు ఈడికి కూడా వచ్చినావా?
తాత? నేను తాతేంటి బాబు?
ఓ నువ్వు కూడా ఉన్నావు కదా. నేను కొంచెం పర్సనల్గా మాట్లాడాలి. నువ్వు ఆ కుండిటిచ్చి ఇక నువ్వు ఇగో తాత.
మళ్ళీ తాతేంటి బాబు?
నిన్ను కాదే ఆ దోశడా, నువ్వు ఇదిగో తీసుకో. ఇక పో.
నన్ను తాత అంటాడేంటి? అంత పెద్దోడైపోయానా?
కళ్ళుతో పాటు పచ్చడి కూడా నాకుతారు తెలుసా?
నువ్వు నీ మనమలు కలిసి చేసిన పచ్చడి చాలు కానీ నువ్వు ఓ తాత.
సంతోషం సంతోషం, నా మాట వినరా, నన్ను నమ్మరా?
నీ మనవలని నమ్మే ఈడికొచ్చిన, నిన్ను నమ్మి గీడిదాకొచ్చిన. పేరు మాత్రం సంతోషు, నా బతుకు సంతోషం లేదు మీ అందరి వల్ల.
మా వాళ్ళని తిడుతున్నావు అర్థమైంది. ఎందుకు తిడుతున్నావో నువ్వు చెప్తేనే కదా నాకు అర్థమయ్యేది.
అర్థం కాలే.
లేదు.
నేను ఎట్లా ఉండేటోని ఎరికినా షేర్ లెక్క ఉండేటోని.
Hi.
అబ్బో ఎవట్రా నువ్వు?
Before death Atmarao, after death Devadas.
నువ్వు ఎవడైతే నాకేంట్రా?
భయ్యా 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 భయ్యా.
గీ ఆత్మలతో సస్తున్నారా నాయన. ఏందే నీ ప్రాబ్లము?
ఏదో అడావిడిలో ఎక్కడికో వెళ్తున్నట్టున్నావు, కొంపదీసి లవ్ ప్రాబ్లమా?
అవునే లవ్వే.
ఆహా, తనకు నువ్వు లవరా, నీకు తను లవరా?
ఏదైతే ఏందయ్యా,
చెప్పచ్చు కదా అన్నా.
నాకే తన లవరు.
అంటే వన్ సైడ్ లవ్ అన్నమాట. తొందరగా చెప్పు.
చెప్తానే,
అంటే నా హెల్ప్ ఏమైనా కావాలనా?
నాకెవ్వడేయాలి పక్కలేదు. నువ్వు ముందు దిగు, ముందే టైం అవుతుంది. నా లవర్ని ఆఫీసులో దింపాలి.
నువ్వు తొందరగా చెప్పకపోతే నీ పరిస్థితి ఏంటో తెలుసా? నీ లవరు ఇంకోటికి లవర్ అవుతుంది. అప్పుడు <laughs> ఆర్య త్రీనే.
ఇప్పుడు దిగుతావు దిగువా?
కళ్ళు మూసుకోపోతా.
పోలేదే.
అంటే నువ్వు గట్టిగా కళ్ళు మూసుకోలేదుగా, గట్టిగా కళ్ళు మూసుకో.
ఓరి నీ అవ్వ, నువ్వు పోరా నాయనా.
నాకు ఈవినింగ్ కార్ అవసరం లేదు, నేను మా ఫ్రెండ్స్తో హాస్టల్కి వెళ్ళిపోతాలే.
అది కాదు.
హై అన్న నేనే నిన్ను సాయంత్రం రావద్దని డ్రైవర్కి చెప్పినట్టు చెప్పింది. ఛీ నీ బతుకు.
వర్ష ఒక్క నిమిషం. పొడుగు కాదు కదా
మళ్ళీ ఏంటి?
వర్ష, ఈరోజు ఈవినింగ్
ఈరోజు ఆ ఈవినింగ్?
రేయ్ రేయ్, నీకెందుకురా నేను సిగరెట్ కాలిస్తే? నువ్వేమన్నా కొనిచ్చావా? నీ బాబు కొనిచ్చాడా? వాడు దొరికితే ఈసారి దీంతో వాడి మొహం మీద అంటిస్తా.
సరే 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 సరే, కూల్ కూల్.
వేస్ట్ గాడు.
ఆ బద్మాష్ గాడు ఇక్కడేం చేస్తుండు? అదే ఆ రిషి గాడు ఇక్కడేం చేస్తుండని.
ఓ మా ఆఫీసే, కొన్ని రోజుల నుంచి చూస్తున్నా.
కొన్ని రోజుల నుంచా? కొన్ని ఆడుతూ కొంచెం జాగ్రత్త.
సరే, అయినా నాకు వాడితో ఏం పని?
అంటే
ఛే.
ఇంకా చూసింది చాలు, కానివ్వండి. ఇదే స్పీడ్తో ఎప్పుడో మీ ఇద్దరు ఈ విషయాన్ని ఇంట్లో చెప్పి ఉంటే నాకు ఈ వాచ్మెన్ పని తప్పేది కదా.
అదే ఇంట్లో ఎలా చెప్పాలా అని ఇలా డిస్కస్ చేస్తాం.
<laughs> ఆల్రెడీ సెకండ్ ఫ్లోర్ వచ్చింది, పని చూసుకోండి.
త్వరగా చేసేసుకుందామే.
ఇంట్లో ఒప్పుకున్నాక చేసుకుందాం పెళ్ళి.
పెళ్ళని చెప్పి భలే తప్పించుకుంటావే. పోనీ కిస్.
నో పొజిషన్స్. బాగా ముదిరిపోయారా మీరు? వామ్మో.